అది ఏంటి, మీరెందుకు రియాక్ట్ అయిన ఆ విషయం మీద? ఎల్లమ్మ తల్లి పోచమ్మ తల్లి అంటూ ఇలా వస్తున్నారు అని అన్నారు.
కమెంట్ అని కాదు మిత్ర, అక్కడ జరిగిన సందర్భం మాట్లాడాలి మనం. ఒక దేవత శరీరాన్ని పూనడం ఏమిటి, ఇది చేసేస్తాం అది చేసేస్తాం అని మాట్లాడి రియాక్ట్ కావాల్సిన అవసరం ఎక్కడుంది అని అంటే, లైవ్ ఎగ్జాంపుల్ 1997లో ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా పేరే అమ్మోరు అనుకుంటా.
అమ్మోరు అమ్మోరా.
అందులో ఈ ఇంకొక అమ్మాయిని కాపాడుకోవడానికని ఈ అమ్మ ఏం చేస్తుంది, ఇండైరెక్ట్ ఒక దేవత ఏం చేస్తుంది అంటే గోప్యంగా నిన్ను పెట్టుకుంటది. అదేంటి స్వామి ఇంతమంది బోనాలు ఎత్తుతున్నారు, అంతమంది అక్కడ ఎత్తుతున్నారు, మల్లన్న దగ్గర బండారు ఈ రోజు పెద్ద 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 సంఖ్యలో అందరు చేస్తున్నారు కానీ అంటే పొలిమేరలో అక్కడ ఒక దిశ గీయబడుతుంది ఈ యొక్క నక్షత్ర బలం రోజు. ఇప్పుడు రాముడి యొక్క ఈరోజు 22 అంటే సంవత్సరం అయింది ప్రాణ ప్రతిష్ఠ చేసి. ప్రాణ ప్రతిష్టకు ముందు విగ్రహము, ప్రాణ ప్రతిష్ఠ తర్వాత విగ్రహాన్ని చూసారా? కొద్దిగా నలుపు ఉండి తర్వాత వెలుగు వచ్చిందని కూడా ప్రాణ ప్రతిష్ఠ విగ్రహాన్ని కూడా చూసారు. ఓల్డ్ న్యూ రెండు విగ్రహాలు చూడొచ్చు. ఇప్పుడు ఎందుకంటే క్షుద్ర పూజ చేసేటోడు ఏ పూజ చేస్తుండో నీకు చెప్పడు కదా, వాడు ఉద్దేశం ఏందో నీకు తెలియదు కదా, వాడు నీకోసమే వచ్చాడని చెప్తాడు. కానీ నీలో ఉన్న అంతరార్థం ఏందో, శక్తిని ఏదో గమనించేసుకొని ఆ శక్తిని వాడిలో కలుపుకోవాలని వచ్చిన విషయం నువ్వు కనిపెట్టలేవు. అందుకని నీకు ఒక గురువు అవసరము అని అంటారు. ఆ గురువు నీతి నిజాయితీతో ఉంటేనే ఒక స్త్రీ ఒక పురుషుడు శారీరకమైన కలయిక కలిసినప్పుడు, పురుషుడు భావప్రాప్తి మొదట చెందినప్పుడు పురుషుడి యొక్క రూపం పుడుతుంది పోలిక కడుపులో.
చెప్పండి.
ఒకవేళ స్త్రీ మొదట ఆ తృప్తిని చెంది గర్భం దాలిస్తే.
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక స్పెషల్ గెస్ట్తో అయితే వచ్చేసా. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా సో ఎల్లమ్మ తల్లి పోచమ్మ తల్లి ఈ మధ్యన ఇంట్లోకే కాదు ఆ మీడియాలోకి కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఇలాంటి అన్ని ఆ విషయాల కోసం ఒక స్వామీజీ అయితే రియాక్ట్ అయ్యారు. సో అవి ఎలా వస్తాయి, ఏంటి, ఎందుకు అనేది అన్ని కూడా కొన్ని చెప్పడం కూడా జరిగింది. సో మీకు తెలుసు Shiva Rudra గురూజీ గారు అయితే మనతో పాటు ఉన్నారు. సో ఈ విశేషాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్కారం.
నమస్కారం. చెప్పు స్వామి.
సో ఈ మధ్యన ఏదో కాంట్రవర్సీలో కొంచెం ఇరుక్కున్నట్టు అనిపిస్తుంది.
వాస్తవం, యథార్థవాది లోకానికి విరోధి, కానీ యథార్థమే గెలుస్తుంది కదా.
అది ఏంటి, మీరెందుకు రియాక్ట్ అయిన ఆ విషయం మీద? అంటే ఎల్లమ్మ తల్లి పోచమ్మ తల్లి అంటూ ఇలా వస్తున్నారు అని అన్నారు, దానికి మీరెందుకు కామెంట్ చేశారు ఫస్ట్?
కమెంట్ అని కాదు మిత్ర, అక్కడ జరిగిన సందర్భం మాట్లాడాలి మనం. ప్రశ్న ఏమిటి అనేది, ఒక దేవత శరీరాన్ని పూనడం ఏమిటి, వయసుతో సంబంధం లేకుండా మరియు అవగాహన లేకుండా ఇది చేసేస్తాం అది చేసేస్తాం అని మాట్లాడి రియాక్ట్ కావాల్సిన అవసరం ఎక్కడుంది అని అంటే, మన శాసనం మన గ్రంథాల్లో కూడా ముఖ్యమైన అంశాలు మాట్లాడితే దాన్ని రాసింది కూడా ఒక మహనీయులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూర్చొని రాసింది కూడా ఒక ఆశ్రమమో గుడియో లేకపోతే ఒక పరిస్థితిని వాళ్ళందరూ చూయించే విధంగా కూర్చున్న ఆశ్రమాలు.
హ్మ్.
అంటే అక్కడ ఇప్పుడు గుడులు కూడా ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు అయ్యాయి కదా.
హ్మ్. హ్మ్.
ఒక దేవత శరీరాన్ని పూనింది అని అన్నారు అనుకుందాం.
హ్మ్.
పవిత్రత ముఖ్యంగా మాట్లాడాలి. స్థల పురాణం రెండో విషయం.
హ్మ్.
ఒకవేళ పవిత్రత స్థల పురాణం రెండు లేకున్నా ఒక మానవ శరీరం పుణ్యమై ఉంటే ఆ పుణ్యానికి ఆది బీజం వంశం అని అంటే ఏదో ఒక కారణం చేతనే ఒక దేవత ఒక వంశంలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది చాలామందికి తెలియాల్సిన మాట.
ఓకే.
ఒక దేవత గుడి అందరి ఇంట్లల్లో ఉండదు.
హ్మ్.
మీరు గమనించాల్సిన విషయం ఎలా అంటే, చిత్రపటాలు మాత్రమే పూజిస్తారు. ఎవరి వంశంలో కూడా చూడండి, ఎక్కడో ఒక్క కొందరి వంశాలలోనే గుడి ఉంది మాకు అంటారు అంతే.
హ్మ్.
ఎక్కువ శాతంగా చూస్తే చిత్రపటాలే పూజిస్తారు.
అవును. పటాలు పెట్టుకుంటారు.
మరి అలాంటిది ఒక గుడి ఉన్నది అని అంటే మరి ఆ దేవతకి ఎంతటి పవిత్రత, ఎంతటి స్థితి, ఎంతటి గతి, ఎంతటి జ్ఞాన సంపద ఉంటే ఒక పుట్టుకని అక్కడ పుట్టించుకోగలదు. ఆ పుట్టుక పేరే నేను అని చెప్పి ఆ వంశానికి నేను ఆది బీజం అని చెప్పి చెప్పుకోవాలి ఆ దేవత అంటే. మరి ఆ పుట్టబోయే ఆ బిడ్డకి అంత జ్ఞాన సంపద ఉండాల్సిన అవసరం ఉందా లేదా?
హ్మ్.
శాస్త్రము, శాస్త్ర గ్రంథాలు, ఇతిహాస పురాణాలు, తాళపత్రాలు రాసింది మహా ఋషివర్యులు. అది కూడా దేవతలు బోధిస్తే రాశారు.
హ్మ్.
వాళ్ళు సొంత తెలివితేటలు రాశారని చెప్పారు ఎక్కడన్నా? అంటే వాళ్ళు ఒక ఋషి పరంపరను చూసి ఒక ధ్యానాన్ని గెలిచి కొందరు మహానీయులను దేవాది దేవతలకు, ఉదాహరణకు రాముడికి కూడా విద్యను అందించిన గురువులే ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
అక్కడ ఇక్కడ వాళ్ళు దేవుళ్ళమని చెప్పుకోలేరు కదా. ఈ విషయం ఇక్కడ ఈ అమ్మాయి విషయంలోనే మీరు పేరు తీశారు కదా, ఎందుకు వచ్చింది, ఏ విధంగా మాట్లాడారు అని అంటే, ఇప్పుడు మీరు కూర్చున్నట్టుగానే కూర్చొని మీరు ఏదైనా విషయం అడిగినప్పుడు నేను ఇక్కడే ఏదైనా విషయం ప్రశ్నల జవాబులు చెప్పకుండా నేనే అన్ని అని అన్నానే అనుకోండి మిత్ర, నువ్వు ఒప్పుకోవచ్చు నన్ను పిలిచావు కాబట్టి.
గురువులు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూసే వాళ్ళందరికీ ఏం పోతుంది తెలుసా, ఇక్కడ ఇదే నిజం అనుకుంటారు.
అవును.
We are spoiling indirectly generations.
ఇప్పుడు చాలా మంది అదే అనుకుంటారు కదా!
ఇప్పుడు జనరేషన్ స్పాయిల్ చేసే హక్కు లేదు.
హ్మ్.
శాస్త్రం అనేది ఏంటంటే మిత్ర, మన తాతలు ముత్తాతలు ఏదో పెట్టి ఏదో పుణ్యం చేసి మన అందరికీ ఈ రోజు ఇస్తే ఈ పంచభూతాలన్నింటిలో మనం ఒక పవిత్రంగా తింటున్నాము, ఉంటున్నాము, జీతాలు ఏదో బతుకుతున్నాము కదా.
హ్మ్. హ్మ్.
మరి ఈ రోజు నువ్వు ఏ ఘనకార్యమాలు చేయాలని చెప్పేసి రేపటి రోజు భవిష్యత్తుకి నువ్వు ఏమిస్తున్నావు గుణపాఠాలు?
హ్మ్.
శరీరం మీదకి ఓ దేవత వచ్చిందని చెప్పేసి నువ్వు స్టూడియోలో అలా చేయడం చేత మన యొక్క విషయ వివరణ
హ్మ్. అంటే ఒక మాట అంటే నిజంగా రారా? లేకపోతే స్టూడియోలో అలా చేయడం తప్పంటారా?
స్టూడియోలో కాదు శంకరా, ఒక నేను ఇందాక చెప్పింది కూడా అదే ఫస్ట్.
హ్మ్.
ఎందుకంటే దేవత శరీరం మీదకి రారా అన్న ప్రశ్న కంటే ముందు నేనేం చెప్పానంటే వంశ ఆది బీజము ఒక పరంపర అని చెప్పింది దానికనే.
హ్మ్. హ్మ్.
ఒక దేవత పుట్టించుకొని ఉన్నప్పుడు నిన్ను రక్షించుకునేది కూడా ఆ అమ్మనే.
హ్మ్.
మరి ఆవిడ శరీరం మీదకి దేవత ఒకవేళ నిజంగా మీరు అని ఉంటే మరి ఆవిడని అమ్మ వారం రోజుల్లోనే బయటపడేసింది ఎందుకు? మరి ఇంట్లో పడేసుకోవాలి కదా, అంటే రక్షించుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి రక్షించుకోకుండా నువ్వు బయటపడ్డావంటే ముమ్మాటికి నువ్వు చేసింది అధర్మమే కదా శంకర.
హ్మ్.
మరి అలాంటి ఒక ఎల్లమ్మ తల్లిని నువ్వు అలా మాట్లాడి ఇలా అని అలా అని చెప్పి ఎక్కడ పడితే అది ఏదంటే అది ప్రశ్నలు ఎలా పడితే అలా అవగాహన లేకుండా నువ్వు మాట్లాడి మరియు ఆ అమ్మ పేరు ఇలా అని చెప్తే మరి ఆ అమ్మకి కూడా అవమానం జరిగినట్టే కదా.
హ్మ్.
కాబట్టి ఏంటంటే దేవత శరీరాన్ని పూనడం వేరు, సిగ ఎత్తడం వేరు, బోనం ఎత్తిన తర్వాత భక్తితో ఆడడం వేరు.
హ్మ్. హ్మ్.
ఇలా 4-5 రకాలు ఉన్నాయి మిత్ర.
హ్మ్. హ్మ్.
శరీరాన్ని పూనడం అంటే ఏం తెలుసా, బాగా గమనించాలి.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర పీర్ల పండుగ జరుగుతుందా?
హ్మ్.
ఒక వ్యక్తి మాత్రమే దాన్ని ఎత్తగలడు బలంగా.
అవునవును.
ఇప్పుడు పోతరాజు ఉంటాడు, కొంచెం హైట్ పర్సనాలిటీ ఉండి కొంచెం చూడచక్కగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ అలంకరణ సూట్ అవుతుంది అని అంటారు, అందరికీ వేయలేరు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాగే బోనాల పండుగ రోజు చూస్తే కూడా కొంచెం శారీరకమైన సౌష్ఠవం కలిగి ఉండి బలంగా ఉండి ముఖ్యంగా భక్తిలో ఉండి గురు పరంపరలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ 5 అంతస్తులు 7 అంతస్తులు బోనాలు ఎత్తుకునే అర్హత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఎవరున్నారు వెనకాల?
హ్మ్.
ఒక ఆస్తి. ఎవరంటే గురువు. ఆ గురువుకి ఏముంటది?
హ్మ్.
ఆ గురువు నుంచి మన యొక్క శాస్త్రం గురించి తెలివి ఉంటది కదా. ఒక బోనం ప్రత్యేకత ఏమిటి, ఒక పోతరాజు ఎలా ఆవిర్భవించాడు, అసలు ఎందుకు ఈ ఆషాఢ మాసంలోనే మనం ఎత్తాలి బోనాలు, మిగతా రోజులలో ఎందుకు ఎత్తకూడదు, ఈ పండగ రోజే ఈ విధంగా మనం ఎందుకు ఉండాలి అనేది కొన్ని చెప్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎవరు నేర్పిస్తారు? ఒక మనిషికి ఒక మనిషికి మనిషి ద్వారా అలా వెనక్కి వెళ్తే అక్కడ ఎవరో ఒకళ్ళు ఒక ఋషువులో గురువులో మన దగ్గర నుంచి వచ్చిన వాళ్ళ సంపద.
హ్మ్.
ఇలా నేర్చుకున్న వాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారా? ఆ అమ్మాయి గురువు ఎవరు అని చెప్తే కూడా 4-5 పేర్లు చెప్పింది ఆవిడ.
హ్మ్.
ఎవరెవరు అనేది నాకు అవసరం లేదు, చెప్పారు. ఈ విధంగా చెప్తే మరి వాళ్ళ గురువులు ఏం చేస్తున్నారు అన్న విషయంలో ఇప్పుడు చాలా మంది వేట మొదలు పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే వాస్తవాలు ఇవన్నీ.
అవును.
వాస్తవం అంతా మేము ఎన్నో ఏండ్ల నుంచి దేవుళ్ళ విషయాలు తిరుగుతూ వస్తున్నాము, మేము ఎన్నో కష్టాలు పడి ఈ రోజు ఈ పరిస్థితుల్లో మేము ఈ పేరు సంపాదించాము.
హ్మ్.
మీరు అంత అవలీలగా వచ్చేసేసి ఏదో సంపాదించాలనో లేకపోతే ఏదో సాధించాలనో వచ్చి అవమానపరుస్తున్నారు మన ఈ తెలంగాణ కల్చర్ని, గ్రామ దేవతల్ని అన్న దగ్గర.
హ్మ్.
ముమ్మాటికి వాళ్ళ శరీరం మీద దేవత లేదని రుజువైంది కదా.
హ్మ్.
దేవత ఉన్న శరీరం గోప్యంగా ఉంటుంది మిత్ర, బాగా గమనించాల్సిన విషయం. నేను ఇందాక కూడా ఒక వ్యక్తి నన్ను అడిగాడు, చాలామంది ఒక స్వామీజీ ఈ మాటల్లో అంటున్నాడు ఏంది అని కూడా అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లైవ్ ఎగ్జాంపుల్ 1997లో ఒక సినిమా వచ్చింది. ఆ అమ్మ ఎవరు అమోర్లాగా ఉంటుంది కదా ఆ సినిమా, ఆ సినిమా పేరే అమోర్ అనుకుంటా.
అమ్మోరు. అమ్మోరు. ఆ!
అందులో ఈ ఇంకొక అమ్మాయిని కాపాడుకోవడానికని ఈ అమ్మ ఏం చేస్తుంది, ఇండైరెక్ట్గా వెనకాలే ఉంటుంది, ఈవిడ మాత్రం పూజించదు ఆవిడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తుంది, అక్కడ ఒక విలన్ ఎవరైతే ఉంటారో ఆయన గారు ఈమెని శారీరకంగా రావాలి అని కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడతాడు ఈ అమ్మాయిని.
హ్మ్. హ్మ్.
పెట్టినప్పుడు ఈమె అపవిత్రత ఒక కుటుంబంలో ఉంది కాబట్టి వాడికి చెప్పిన వ్యూహానికి, అంటే వాడు వేసే వ్యూహంలో చెడైపోతే ఈ అమ్మాయి నిజంగా అమాయకురాలు, ఈమె భక్తి పరురాలు, నేను పుట్టించుకున్న పవిత్రమైన బిడ్డ, నా కోసమే పుట్టిన ఈ బిడ్డని నేను ఎక్కడా కూడా ఒక చిన్న మచ్చ కూడా రానియనని చెప్పి సర్వస్వం ఈమె ఆవిడని అడవిలో వదిలిపెట్టినా కూడా కాపాడుకుంటుంది. ఆఖరికి తర్వాత అదొక విధంగా ఆ సంహారణ జరిగింది కదా. ఇందులో అర్థం చేసుకోవాల్సింది ఏం తెలుసా మిత్ర, ఒక దేవత నిన్ను బయటపడనీయదు. బాగా గమనించాల్సిన, అందులో అది నేర్చుకోవాలి. ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పంటే ఇప్పుడున్న మోడర్న్ సొసైటీకి అర్థం కావాలని చెప్పాను.
అవును అవును.
ఒక దేవత ఏం చేస్తుందంటే గోప్యంగా నిన్ను పెట్టుకుంటది. అదేంటి స్వామి ఇంతమంది బోనాలు ఎత్తుతున్నారు, అంతమంది అక్కడ ఎత్తుతున్నారు, మల్లన్న దగ్గర బండారు ఈ రోజు పెద్ద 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 సంఖ్యలో అందరు చేస్తున్నారు కానీ అంటే పొలిమేరలో అక్కడ ఒక దిశ గీయబడుతుంది ఈ యొక్క నక్షత్ర బలం రోజు.
ఓకే.
ఐనవోలు మల్లన్న జాతర మొన్న పుష్య పౌర్ణమి రోజు మొదలైంది. ఆ రోజు నుంచి 10 వారాల పాటు జరుగుతుంది. 10 వారాలకి అక్కడ ఉన్న ప్రతి మల్లన్న గుడి చుట్టూరుగా అక్కడ ఒక రక్ష గీయబడుతుంది. ఆ రక్ష మన దగ్గర ఉంటుంది. అదే విధముగా మన బోనాల పండుగ జరిగినప్పుడు నెల రోజులు రక్ష గీయబడుతుంది. ఎందుకంటే దేవాది దేవతల సముదాయం అప్పుడు కాబట్టి వాళ్ళు వచ్చి పండగలలో ఈ గ్రామ దేవతలు పాల్గొనాలా చేయాలన్నప్పుడు వీళ్ళని కాపాడడానికి ఉన్నవాడే పోతరాజు.
ఓకే.
పొలిమేరలో ఉంటాడు ఆయన. ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి కదా మన దగ్గర. మరి ఎక్కడ పడితే ఎక్కడ ఏ విధంగా ఎలా వస్తే మరి అవమానం కాకపోతే దాన్ని ఏమంటారు? ఇప్పుడు మనకు నెక్స్ట్ ప్రశ్న ఏం రావచ్చు అంటే, మరి అక్కడ పండగలలో చేసే వాళ్ళు ఏంటంటే పండగ అది, దానికి ఒక నియమము, దానికి ఒక రక్షణ ఉంది కదా. మన పూర్వీకుల నుంచి వేద మంత్రాలు వేద సాక్షులకు వచ్చిన మంత్రానికి అంత బలం ఉంది కదా, మన దగ్గర ఉన్నాయి కదా అవి. ఇప్పుడు రాముడి యొక్క ఈరోజు 22 అంటే సంవత్సరం అయింది ప్రాణ ప్రతిష్ఠ చేసి. ప్రాణ ప్రతిష్టకు ముందు విగ్రహము, ప్రాణ ప్రతిష్ఠ తర్వాత విగ్రహాన్ని చూసారా? కొద్దిగా నలుపు ఉండి తర్వాత వెలుగు వచ్చిందని కూడా ప్రాణ ప్రతిష్ఠ విగ్రహాన్ని కూడా చూసారు. ఓల్డ్ నీవు రెండు విగ్రహాలు చూడొచ్చు. అంటే మన మంత్రానికి అంత శక్తి ఉంది మిత్ర. మరి దానికి ఒక వివరణ ఉంది అని అంటే ఈ ముహూర్త బలాన్ని మరి ఎవరు రుజువు చేసి ఎవరు నిర్ణయించారు? ఎక్కడి నుంచో వేద పండితుల నుంచి తీసిన తాళపత్రాలు, గ్రంథాల నుంచి, పురాణాల నుంచి తీసినాయి కదా. మరి దానికి విలువ ఉన్నప్పుడు దేవతకు విలువ లేదంటావా మిత్ర? దేవతకు కూడా విలువ ఉంది కదా. మరి ఆవిడ ఎన్నుకోబడ్డ శరీరానికి విలువ ఉండాలన్నా వద్దా?
అంటే ఇప్పుడు ఇలా ఇలా చేస్తారు కదా ప్రతి ఒక్కరు కూడా, అంటే దేవతను కించపరిచినట్టే చేస్తున్నట్టే లేదంటే మరి అప్పుడు అంటే సపోజ్గా దేవత కూడా చూస్తారు కదా, ఏదైనా ఉంటది కదా, ఏదైనా వీళ్ళకి చెయ్యాలని.
చేస్తున్నట్ట అక్కడ వాస్తవం. అందుకనే ఆవిడని బయటపడేసింది మిత్ర. ఆవిడని ఏం చేసింది, వారం రోజుల్లో బయటపడ్డది ఆవిడ. గుడి కడుతుంది ఆవిడ, దానికి సహకరం రియల్ కాదు అనే కదా ప్రశ్నలన్నింటికీ జవాబులు పొందడం లేకుండానో, లేకపోతే నువ్వేం మాట్లాడవనో, పాత పెట్టడమో, చేయడమో, మాట్లాడడం ఇవన్నీ ఎందుకు వచ్చాయి?
అది రియల్ కాదు అనా?
ఒకవేళ అమ్మ నిజంగా ఉన్నది అని అనుకుందాం, ఇవన్నీ అమ్మ దాకా రానియదు, మన దాకా అసలు రానియదు.
అదే కదా.
ఎందుకంటే ఆ అమ్మాయి బయటపడితే అమ్మ కూడా బయటపడ్డట్టే. ఇక్కడ ఏం జరుగుతుంది మీరు బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవతకి కట్లేసే శక్తి ఉంది మన దగ్గర.
అంతే కదా. అవును అవును.
ఇది మళ్ళీ శాస్త్రంగా మాట్లాడితే ఇది మూఢనమ్మకం అనకూడదు. ఒక దేవతని బందీ చేసే శక్తి మన దగ్గర ఉంది. ఇప్పుడు చాలా మంది కులాల్లో కుల దేవతలని, కుల ఇలవెలుపులని బందీ చేస్తున్నారు. వాళ్ళని బందీ చేయడం వల్ల ఏమవుతుందంటే, కొందరు కారణ జన్మలు ఉంటారు స్వామి, చాలా మంది ఉన్నారు మన దగ్గర. అలా అర్ధనారీశ్వరులు కూడా ఉన్నారు. కొంతమంది గురువులు ఎలా ఉంటారంటే వాళ్ళని చూస్తే దేవుణ్ణి చూసినట్టు అనిపించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ చూడ్డానికి వాళ్ళ యొక్క రూపం కూడా అలా ఉంటుంది.
ఓకే.
అలాంటి వాళ్ళందరూ సడన్గా ఇల్నెస్ అవుతారు.
ఏదో తెలియని రోగంలాగా వచ్చో లేకపోతే ఇంకేదో ఇంకేవుతుంది కదా. ఇలా ఉన్న వాళ్ళని వారి యొక్క శక్తిని కట్టడి చేసే శక్తి మన దగ్గర ఉంది. దాన్నే క్షుద్రబలం అంటారు. క్షుద్రబలం అంటే ఏంటంటే, నీ బిడ్డని నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేయగలుగుతాను, కానీ ఈ బిడ్డ మీద చూపించే శక్తి కానీ ఈ బిడ్డ మీద చూపించే నీ ఏ విధమైన ఆలోచనలు ఉన్నా అది నాకు ఉపయోగపడే విధంగా ఉంటే నేను నా శక్తులని రెట్టింపు చేసుకోగలుగుతా అంటారు. మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, కొంతమంది ఈ శరీరంలోంచి ఇలా తీస్తుంటే ఆత్మల్లాగా కొన్ని వెళ్తుంటాయి బయటకు, చూసారా?
అవును అవును సినిమాల్లోనే.
కొన్ని సినిమాల్లో చూపించారు. ఈ ఆవాహనం చేసుకునే శక్తి ఉంటుంది వాళ్ళ దగ్గర.
అవును.
అట్లా దేవత శక్తిని బందీ చేసే ఆలోచనలు కూడా భక్తుల్ని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి దేవత కట్లు వేయించుకోగలుగుతుంది.
ఓ
ఈ కట్లు వేసారని అంటారు మన తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కింటాం ఈ మాట, దేవత కట్లేసారంట, ఆ కట్లు ఇప్పాలంట. అంటే ఇప్పుడు ఈ వీడియో పరంగా చెప్పేది ఏంటంటే, ఈ దేవతకి కట్లు వేసే వాళ్ళు ఇంట్లోళ్ళు మాత్రమే చేయగలుగుతారు ఇవి. ఇప్పుడు ఎందుకంటే క్షుద్ర పూజ చేసేటోడు ఏ పూజ చేస్తుండో నీకు చెప్పడు కదా, వాడు ఉద్దేశం ఏందో నీకు తెలియదు కదా, వాడు నీకోసమే వచ్చాడని చెప్తాడు. కానీ నీలో ఉన్న అంతరార్థం ఏందో, శక్తిని ఏదో గమనించేసుకొని ఆ శక్తిని వాడిలో కలుపుకోవాలని వచ్చిన విషయం నువ్వు కనిపెట్టలేవు.
అవును.
అందుకని నీకు ఒక గురువు అవసరము అని అంటారు. ఆ గురువు నీతి నిజాయితీతో ఉంటేనే నిన్ను కాపాడడానికి నిజముగా నీకు శరీరం మీద అంత పవిత్రత ఉన్నది అని ఆలోచన చేస్తే కూడా ఒక గురువు లేనిది రాలేడు. ఇంకోటి, ఎవరైతే శివసత్తులు కొట్లాడుతున్నారో ఇప్పుడు అది రైట్ వే ఫైటింగ్ అలది. ఎలా కొట్లాడుతున్నారంటే, వాళ్ళు ఒక దేవత శరీరం మీద పూనడానికి, ఒక దేవత విగ్రహ ఆరాధనలకు రావడానికి, ఒక దేవతకి విగ్రహంలో ప్రాణం రావడానికి కొందరు 11 మంది, 12 మంది, 21 మంది బోనాలు ఎత్తుకొని ఇట్లా సందడిగా పోతారు. అంటే ఒగ్గు కథలు చెప్పుతూ, తర్వాత వాళ్ళు కొన్ని కావాల్సిన ఒకవేళ కోసే పద్ధతి ఏదైనా మాంసాహారం ఇచ్చే పద్ధతి ఉంటే అవి కోస్తూ చేస్తూ 2 రోజులు 3 రోజులు చేసిన తర్వాత అమ్మని శాంతపరిచినాక విగ్రహానికి సంబంధించిన పూజలు చేస్తారు.
అవును అవును. పోతురాజులతోనే.
డైరెక్ట్ గా విగ్రహానికి చేయరు. మరి ఇక్కడ ఈ అమ్మాయికి విషయం దొరికిందే, అక్కడ ఈ అమ్మాయి డైరెక్ట్ గా కూర్చుండిపోయింది అంతే. ఒక పరంపరత లేకుండే, ఒక ఆలోచన, ఒక గురువు యొక్క ఏమంటారంటే కంప్లీట్ గా శిక్షణ కనబడలేదు కదా, అక్కడ పట్టబడ్డారు కదా. ఇప్పుడు నువ్వు నన్ను షూట్ చేసావు కదా, నా బ్యాక్గ్రౌండ్ ఏందో కూడా తెలుసుకోవచ్చు, గతంలో వీడియోలు ఉన్న దాంట్లో చూడొచ్చు, నువ్వు నా వెనకాల కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు.
అవును.
అప్పుడు చేసినప్పుడు ఫలానా ఓకే చాలా వీడియోస్ చూసాము, చాలా ఇది చూసాము, ఒక నెగిటివిటీ ఒకటి పాజిటివిటీ వస్తుంది కదా. ఆ అమ్మాయి విషయంలో జరిగింది కూడా అది. ఎందుకంటే నన్ను అడగరు కదా మిత్రమా, ఇప్పుడు నాలాంటి వాళ్ళు నలుగురు ఉంటే నన్ను ఎంక్వైరీ చేయొచ్చు, అలాంటి వాళ్ళు ఇక్కడ వందల సంఖ్యలో ఉన్నారు కదా.
అవును అవును.
మరి ఆ వందల సంఖ్యలో వాళ్ళు ఈమె రుజువు కాదు, ఈవిడ ఈ విధంగా చేసింది కాబట్టి అధర్మం అని చెప్పడం చేత ఈరోజు మనల్ని మనము ఒక కన్ను కనబడడానికి ఇంకో కన్నుని పొడుచుకుంటున్నాం స్వామి.
అవును
చాలా మంది తక్కువ అంచనా వేస్తారు కదా మనల్ని.
అవునవును. అండ్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా అంటే 18-19 ఇయర్స్ అమ్మాయిలు ఎక్కువగా చూసుకుంటే అంటే దేవతలు వస్తారని ఇలా సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవుతున్నారు అనమాట.
దాన్ని మనం
జనాలు కూడా ఇలా అంటే బాగా ఇంట్రెస్ట్ చూస్తారు. అంటే వాళ్ళు చూడడం వల్ల వీళ్ళు ఇలా చేస్తారు అంటారు.
అంటే చూడడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మీరు బాగా గమనించాలి, వాళ్ళ కొన్ని బాధలు ఉంటాయి. ఆ బాధలు ఇప్పుడు ఎవరికైనా కొత్త అల్లుడు సంబరమే, కొత్త కోడలు కూడా ఎవరికైనా సంబరమే అన్నట్టు ఇప్పుడు కొత్త కొత్త వ్యక్తులు వచ్చినప్పుడల్లా వాళ్ళ వల్ల వీళ్ళు బాగుపడతారేమో అన్న ఆలోచన వాళ్ళ అమాయకత్వం అదంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడికి పోయి సమస్య చెప్తారు అంతేగాని నువ్వు నిజమా కాదా అని చెప్పేసి ఈ హెయిర్ అంతా పట్టుకొని ఒరిజినల్ కాదా అని చూడరు కదా స్వామి.
హ్మ్.
మాట్లాడేది మాత్రమే చూసి అందులో ధర్మం గెలిచిందా అధర్మం గెలిచిందా, కొన్ని వాస్తవాలు చెప్పిందా అవాస్తవాలు చెప్పిందా అనడం మాత్రమే వింటారు, చూస్తారు వాళ్ళు.
హ్మ్.
ఛానళ్ళల్లో ముఖ్యంగా రావడానికి ఈ విషయం ఏంటంటే కనెక్టివిటీ ఎక్కువ పెరుగుతుంది కదా ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు గ్రామం ఆవిడ ఏదో చిన్న తండాలో ఉంది, మ్యాక్స్ టు మ్యాక్స్ 2000 మంది 3000 మంది ఉండవచ్చు.
ఓకే.
కానీ ఛానల్లోకి వచ్చేసరికి ఏంటంటే చాలామంది సుమారుగా కొన్ని లక్షల మంది పైగా వెళ్ళొచ్చు.
హ్మ్.
అలాంటి వేలో ఏమవుతుందంటే 100 మంది నిజంగా తప్పు చేసిన వ్యక్తులు వచ్చినా స్వామి, ఒక నిజమైన వ్యక్తిని మనం తప్పులో పెట్టేస్తే ఇలాంటి పరిస్థితి రాకూడదు. మన దగ్గర ఉంది కదా, 100 మంది దోషులని శిక్షించిన పర్లే కానీ ఒక నిర్దోషిని అది చేయకూడదు అని ఉంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అందరూ నిజంగానే వచ్చినా కూడా కొంతమంది మాత్రం వాడు పట్టుకోవడానికి కూడా వస్తారు ఇందులో. అలాంటి మహానుభావులు కూడా ఉన్నారు.
హ్మ్.
మరి నిజమైనది అయితే పట్టుబడకూడదు యాక్చువల్లీ.
ఓకే.
పట్టుబడ్డది అని అంటే మరి వాస్తవంగా మరి ఎల్లమ్మ తల్లి ఇందులో పెద్ద హస్తం ఉందనే చెప్పాలి. ఇప్పుడు ఏ దేవత కూడా అంత అవహేళన భరించలేదు స్వామి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎందరో బోనాలు ఎత్తిన వాళ్ళు సంవత్సరాల తరబడి ఉన్న వాళ్ళు, వాళ్ళు ఇంతవరకు ఎప్పుడు బయటికి రాలేరు అని అంటే వాళ్ళు ఒక గోప్యత పాటిస్తారు కదా.
హ్మ్.
వాళ్ళ ఒక నియమాలు నిబంధనలు వారి యొక్క బృందము యూనిటీస్ ఏవో ఉంటాయి కాబట్టి వాళ్ళు సెక్యూర్గా ఉండగలుగుతారు.
హ్మ్.
ఇప్పుడు వచ్చిన మీరు అడిగిన ఈ వయసు ప్రశ్న ఏదైతే దానికి హద్దుపద్దు లేదు మిత్రమా.
హ్మ్.
అది జనరేషన్స్ ఫైల్ చేసేసుకున్నది, నువ్వేంది అని కాడికి వచ్చారు ఇప్పుడు. కాబట్టి ఇక దేవత మాట వింటారు వీళ్ళంటే మనం నమ్మగలమా?
<chuckles>
ఇప్పుడు నువ్వు ఎక్కువ మాట్లాడితే ఆ ఎల్లమ్మ తల్లి లేదా అనేస్తుంది ఆవిడ.
మరి నెక్స్ట్ వీడియోలోనా?
ఉంటే నన్ను ఎందుకు బయట పడేసింది అంటది. ఇప్పుడు ఉల్టిగా రివర్స్ వచ్చేస్తుంది ఆవిడ గేరు.
హ్మ్.
ఆ ఎల్లమ్మ తల్లి ఉంటే నన్ను ఎందుకు పడేయాలి బయట, నన్ను కాపాడుకోవచ్చు కదా, దేవుళ్ళు అంటే ఇట్లనే ఉంటారా అనవచ్చు ఇప్పుడు ఆవిడ.
హ్మ్.
నెక్స్ట్ అట్లా అన్నా కూడా మనమే పిచ్చోళ్ళు అవుతాం ఇక్కడ.
హ్మ్. సరే, ఇంకో టాపిక్ ఏంటంటే ఇప్పుడు ఈ జన్మలో మీరు స్వామీజీ, గత జన్మలో ఏంటి?
కాబట్టి తెలివితో ఉండాలి. <laughs> గత జన్మలో కూడా నేను స్వామీజీ ఉండాలి, లేదా ఒక మనిషినే ఉండాలి అంతే. గత జన్మలో నేను ఇంకేం ఉండకూడదు.
అంటే ఈ మధ్యన కొంతమంది గత జన్మలో నేను పాముని, గత జన్మలో నేను ఇదే అని ఇప్పుడు చెప్తున్నారనమాట.
<laughs>
అంటే నిజంగా గత జన్మ గుర్తొస్తుందా?
లేదు లేదు, ఒక జన్మ ఎలా ఉంటుందంటే గత జన్మ గుర్తు ఎలా వస్తుందో చెప్తాం.
ఆ! హ్మ్.
మంచి ప్రశ్న అడిగారు. మేనమామలు ఉంటారు మనకి, మేనత్తలు ఉంటారు కదా, తాతలు ముత్తాతలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనకి వీళ్ళ పోలికలు వస్తాయి, బాగా గమనించు.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో మేనమామది ఏదో ఒక పోలిక వస్తుంది మన శరీరంలో, ఇక్కడ ఒక దగ్గర వస్తుంది మేనత్తలది కూడా ఎక్కువ శాతంగా స్త్రీల మీద కనబడుతుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే నువ్వు గతంలో మా తాతలాగా ఉన్నావు అనడానికి ఒక ఉదాహరణను, మా అన్నలాగా ఉన్నావు అన్న ఉదాహరణ మన శరీరంలో మాత్రమే కనబడుతుంది.
హ్మ్.
అంటే నువ్వు ఒక జనరేషన్లో చూసావా లేకపోతే ఆ జ్ఞాపకాన్ని మళ్ళీ పంపించాడా అనడానికి ఉదాహరణ అది అంతే.
హ్మ్.
పాములాగా పుట్టావు అనుకోండి, నువ్వు కరెక్ట్గా పాముకే పుట్టాలి మళ్ళీ ఆ జనరేషన్ లింకప్ చేసుకోవాలంటే.
హ్మ్.
ఇక్కడికి మనిషిలాగా వచ్చేసి నువ్వు నేను గత జన్మలో పాము ఉన్నాను అని అంటే నీ యొక్క బంధం అక్కడికి క్లోజ్ అయినదని అర్థం.
ఇప్పుడు నేనే ఉన్నా, ఒక విత్తనం పెట్టాను మామిడి పండుకు సంబంధించింది, దానికి మామిడి పండ్లు ఎన్ని సంవత్సరాలు అయినా అవే కాయాలి.
హ్మ్. హ్మ్.
సడన్గా పొట్లకాయలు రావద్దు 100 సంవత్సరాల తర్వాత.
<chuckles>
అప్పుడు ఏమవుతుంది, నేను పెట్టిన విత్తనం ఫాల్ట్.
హ్మ్.
ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మానవ శరీరం ఎత్తిన వాడు ఎన్ని జన్మలు ఎత్తినా మానవ శరీరమే ఎత్తాలి. 84 సార్లు ఎత్తగలడు. భార్యాభర్తల బంధం మాత్రమే 7 జన్మలు ఉంటుంది. కొంచెం మనం లాజిక్గా వెళ్ళాలి.
హ్మ్.
చాలామంది ఏమంటున్నారంటే 7 జన్మలే మనిషికి అంటారు. 7 జన్మలు కాదు, 7 జన్మలు శరీరానికి, అంటే మానవ శరీరానికి.
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు ఆడ పుట్టచ్చు, మగ పుట్టవచ్చును, అన్నలాగా, తమ్ముడులాగా, బాబాయిలాగా ఏదో విధంగా పుట్టవచ్చును. కానీ ఒక భార్య ఒక భర్త జన్మ మాత్రం 7 జన్మలకి మీరే కావాలని కోరుకోవచ్చు. అది మన దగ్గర ఉన్నది. అలా రుజువు చేయబడిన వాళ్ళు ఈ 5 పతివ్రతలు. గతంలో చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. అవును.
అందులో మొదటి స్థానంలో ఉన్నది అరుంధతి మాత, రెండో మాత వచ్చేసి ఈమె సతీ సావిత్రి.
అవును.
ఇలా కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
హ్మ్.
వీళ్ళు రుజువు చేశారు. ఎందుకు రుజువు చేశారంటే భర్త మాట దాటని వాళ్ళు కొన్ని ఉంటాయి గౌరవాలు, అవన్నీ చేసిన వాళ్లకు మరో జన్మకి కూడా నీవు నాకే కావాలి అన్నప్పుడు తదాస్తు అనేవాళ్ళు ఈ దేవతలు.
హ్మ్.
అంటే ఆ గుణగణాలు నచ్చినప్పుడు ఈ 7 జన్మల వరకే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ దాని లింక్ అని చెప్తున్నాము.
అవును.
7 జన్మల తర్వాత ఒకవేళ పుణ్యం అనుకుంటే నీ ఇష్టం అది.
హ్మ్.
కానీ ఈ 84 జన్మలు ఏంటంటే అదే వంశంలో నువ్వు తిరుగుతావు ఏదో విధంగా, ఎలా అయినా.
హ్మ్.
కలియుగం ఎన్ని సంవత్సరాలు అంటే కొంతమంది లక్షలు చెప్పారు, కొంతమంది వేలు చెప్పారు.
హ్మ్.
కలియుగం సంగతి పక్కన పెట్టి మానవ శరీరం ఎన్ని సంవత్సరాలు చెప్తే 60 నుంచి మొదలవుతుంది, నీ చావు ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఒక మనిషి 60 నుంచి 100 బతికినా కూడా మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతాం అన్న క్యాలిక్యులేషన్ తీసుకుంటే ఈ జన్మలోకే, ఈ కలియుగంలోనే నీ శరీరం అంతం కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సత్యయుగంలో కూడా మనుషులు ఉన్నారు కదా, తర్వాత త్రేతాయుగం ద్వాపరయుగంలో కూడా మనుషులు ఉన్నారు కదా.
అవును.
వాళ్ళు సపరేట్గా వేరే ప్లానెట్ నుంచి వచ్చే వాళ్ళు లేరు. ఇప్పుడు ఇక్కడ పుణ్యం చేసిన వాళ్ళందరే మళ్ళీ ఆ రాముని ఆధీనంలో పుడతారు.
హుహు.
ఇక్కడ పాపాలు చేసిన వాళ్ళే అక్కడ రాక్షసులు అయి పుడతారు. వాళ్ళ జనరేషనే. ఇప్పుడు ఎన్ని మనం ఎంతమందిని చేయగలడు మహాముక్కంటి?
హ్మ్.
ఫిల్టరైజేషన్ అనేది అగ్నిలింగం అంటారు. అగ్నిలింగం అనే దానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అది వేడి చేయబడుతుంది. అంటే నిన్ను నీకు నేను మారాను, నన్ను మంచిగా పుట్టించండి, నేను మళ్ళీ ధర్మం వైపు పుట్టగలను అన్నంతవరకు వేడి చేస్తాడు. ఆ వేడి చేసిన తర్వాత దాన్ని ఆత్మలింగం చేస్తాడు.
హ్మ్.
ఆ ఆత్మలింగం చేసిన తర్వాత అబ్రబ్రహ్మలోకంలో వేస్తాడు. ఆ అబ్రబ్రహ్మలోకమే తల్లి కడుపు, అంటే అది అండం. తర్వాత ఈ అండాన్ని కదిలించడానికి పిండం పెడతాడు. ఆ పిండం అనేది ఒక మనిషి ఇంకొక మనిషి కదలిక అంటే ప్రేమ, అంటే అంతిమ స్థితిని అనుభవిస్తారు కదా ఈ శారీరకంగా ఉన్నప్పుడు. దానికి గుర్తుగా ఎవరైతే మొదట భావప్రాప్తిని పొందుతారో ఆ జ్ఞాపకము ఆ రూపం పుడుతుందని చెప్పి మన దగ్గర ఉన్నది. మళ్ళీ కొంచెం నేను మళ్ళీ వెనక్కి వెళ్తాం.
హ్మ్.
ఈ ప్రశ్న పెళ్లి కాలేదని సంభ్రమాక్షరంలో ఉన్నట్టున్నారు.
<laughs> చెప్పండి.
ఒక స్త్రీ ఒక పురుషుడు శారీరకమైన కలయిక కలిసినప్పుడు, పురుషుడు భావప్రాప్తి మొదట చెందినప్పుడు పురుషుడి యొక్క రూపం పుడుతుంది పోలిక కడుపులో.
హ్మ్. హ్మ్.
ఒకవేళ స్త్రీ మొదట ఆ తృప్తిని చెంది గర్భం దాలిస్తే స్త్రీ పోలిక కడుపులో ఉంటుంది. దాని అర్థం మన దగ్గర రాసి ఉంది. అర్థమైందా మీకు?
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి అర్థం కావాలని చెప్తున్నాము.
హ్మ్. ఓకే.
అలా అంత వివరంగా రాసింది మన గ్రంథము దేవి పురాణంలో, శివపురాణంలో రాసింది, శివుడు పెళ్లిలో రాసింది, మహావిష్ణువు ఎలా ఉన్నాడని చెప్పేసి విష్ణువుకు సంబంధించిన ఎన్నెన్నో గ్రంథాల్లో రాసింది, భగవద్గీతలో రాసింది, మన దగ్గర 18 18 36 పురాణాలలో రాసింది.
హ్మ్.
ఒక మానవ పుట్టుకకి అబ్రబ్రహ్మలోకానికి ఎంత తేడా ఉంది అని చెప్పి. ఒక పాము సడన్గా పుట్టాలంటే మరి ఆ పాముల లోకానికి అధిపతి ఎవరు?
హ్మ్.
ఈరోజు ఈ పాములన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అసలు నువ్వు మానవ లోకానికి ఎందుకు వచ్చావు?
హ్మ్.
దాని అర్థం ఏమిటి? దాని పరమార్థం ఏమిటి? దేవుళ్ళ దగ్గర సర్పాలు ఎందుకు ఉంటాయి? ఆ సర్పాలకి ఆదిశేషాన్ని పేరు ఎందుకు ఉంది? అసలు ఆ సర్పాలల్లో ఆదిశేషుకి 5 పడగలు ఎందుకు ఉంటాయి, మిగతా వాళ్ళకి ఎందుకు లేదు? వాసుకి ఎవరు? కర్కాటకుడు ఎవరు? కాళిందుడు ఎవరు? గరుడ వాహనుడు ఎవరు? ఈ గరుడ వాహనుడు కూడా ఈ పాము జాతికి సంబంధించిన వ్యక్తే.
హ్మ్.
ఇన్ని ఉన్నాయి కదా. ఇంత వదిలిపెట్టేసి ఒక మన తాతనో ముత్తాతనో నా కడుపులో పుట్టాలని నువ్వు కోరుకుంటే మరి ఆ నాగజాతి ఈవిడని కోరుకోదా పుట్టాలని?
హ్మ్.
అంత పెద్ద కారణం ఉంది కదా. అక్కడ ఏదో తీయాలని, అక్కడ ఏదో దేవతకు సంబంధించిన విగ్రహాలకు సంబంధించి చేయాలంటే మరి వాళ్ళందరూ వదిలేస్తారా మిత్ర?
హ్మ్.
గమనించు మంచి నా మాట, మన జ్ఞాపకం వాస్తవం చూయించితే నా తల సిగ తీసేస్తాంగా.
బట్ ఆ అమ్మాయి కూడా చూపిస్తానంటాను కదా, విగ్రహాలు చూపిస్తాను.
ఇది డూప్లికేట్ ఏం కాదు, ఒరిజినల్. ఇది తీసేస్తా అని చెప్పాను, మొన్న లైవ్గా ఇచ్చాను కదా అమ్మాయికి, చూపిస్తే తీస్తే అని చెప్పా.
హ్మ్. చూపిస్తే. హ్మ్. సో ఆ అమ్మాయి విగ్రహాలు తీస్తే మీరు
అవన్నీ కుదరవు మిత్ర. ఖచ్చితంగా నేను చాయిస్ వాళ్ళ అమ్మకే చెప్పాను కదా, నా పక్కన కూర్చుంది కదా, పక్కన కూర్చుంది వచ్చింది సడన్ గా దిగింది ఇంటర్వ్యూలకి, మంచిగా వస్తుంది, రికార్డెడ్గా పెట్టుకోండి, దాన్ని నేను రెడీ ఉన్నాను.
హ్మ్. ఇప్పుడు చెప్తే మాకు ఒక రికార్డులోనే ఉంటుంది. హ్మ్. హ్మ్.
నిరూపించలేదు ఆవిడ కాదు, దాని లెక్క పద్ధతులు నీకు అసలు ఇప్పుడు అన్రిలేటెడ్ సబ్జెక్ట్ మిత్రమా, నీకు సబ్జెక్ట్ నేను అర్థమయ్యేటట్టు చెప్పినా కదా, ఒక స్త్రీ అంటే ఏంది, పురుషుడు అంటే ఏంది, కలయిక అంటే ఏంది, శారీరకం అంటే ఏంది, దైవం అంటే ఇలా నీకు చెప్పాను కదా, నీకు అర్థమైంది కదా నేను చెప్పిన టాపిక్.
హ్మ్. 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 అవునవును. హ్మ్. అర్థమైంది.
మరి ఆవిడ దగ్గర అర్థం కాలేదని మరి అంతమంది ఛానల్ వాళ్ళు చెప్తున్నప్పుడు ఏం అర్థం కావాలి ఇప్పుడు అంటే అవగాహన లేదు అని అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇదే గురు పరంపర అంట, ఇది ఋషి పరంపర. ఇది ఇక్కడ అడుక్కునేవాడికి కూడా దేవుడు ఉంటాడు పక్కన, చూసే గుణం ఉండదు అంతే, అవునా కదా?
హ్మ్. అవును.
ఇప్పుడు అడుక్కునేవాడికి నిద్ర, నీకు నిద్ర, రాజుకు నిద్ర, లేకపోతే వేరే పెద్ద మనుషులకు నిద్ర వేరేలా ఉందా? పడుకుంటే అందరూ ఒకటే, అందరిది ఒకటే పాన్పు, కానీ చూసే పద్ధతి వేరు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఆవిడ చెప్పిందల్లా నిజమని నేను అనట్లేదు, ఆవిడ చెప్పిందల్లా అబద్ధం అని కూడా నేను అనలేదు.
హ్మ్.
నేను అనేది ఏంటంటే వాస్తవికాలని రుజువు చేసేలా మాట్లాడతలేదు అని అంటున్నాను.
హ్మ్.
Shiva Rudra Sadhu ఉన్నాడు, రాజేష్ ఉన్నాడు అంటే నీ ఎడ్యుకేషన్ నీ సిస్టమ్ అంతా మాట్లాడితే నువ్వు మాట్లాడిన దాంట్లో కనబడాలి కదా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు సడన్ గా నువ్వు ఎక్కడో కుంభమేళ గురించి నువ్వు అఘోరలాగా మాట్లాడినావు అనుకో, ఫస్ట్ నీ అపియరెన్స్ దెబ్బ పడదా లేదా?
హ్మ్.
పోయి అక్కడే ఉండంటాము కదా. మరి పాముల లోకం నుంచి వచ్చి ఈడ కూర్చుంటే నేనేమనాలి, అవునా కదా?
హ్మ్. అంతే.
అలా చేసి విలువ పడగొట్టద్దు.
హ్మ్.
అంటే మీడియా సోదరులకు రిక్వెస్ట్ ఏంటంటే ఆ థర్డ్ పర్సన్ ఎవరో వీళ్ళని మానిటర్ చేస్తున్నాడు, ఆ ముసలాయన ఎవరో వచ్చారు కదా, ఆయన్ని ఫస్ట్ పట్టుకొని ఈ బిడ్డని ఈ తల్లి ఇద్దరు ఇన్నోసెంట్, వీళ్ళని కాపాడే బాధ్యత మనందరికి ఉన్నది, నేను అందుకు వీళ్ళని కాపాడుతానని హెచ్చరించిన, వదిలిపెట్టాను నేను, వదిలిపెట్టకుండా వీళ్ళని సెక్యూర్ చేసే బాధ్యత మనది.
హ్మ్. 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 హ్మ్.
అది ముఖ్యమైన. అమ్మాయికి అలాంటివి ఏమీ లేవు, రుజువు చేసుకునే పద్ధతులు వేరే ఉన్నాయి కదా స్వామి.
హ్మ్. సో అంటే ఇదేనా మీరు ఇంకా అంటే ఫ్యూచర్లో ఇలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా మీ
ఓ నా సైడ్ నుంచి ఆగేది లేదు. నేను మంచిగానే ధర్మం గురించి పోరాడతా, ధర్మం గెలవాలి, యథార్థం అనేది అదే. మీరు మొదట ఫస్ట్ నేను ఎందుకు అని అంటానంటే ఇలాంటి విషయంలో నేను ఊరుకోను. ఎందుకంటే దేవుళ్ళ విషయంలో తప్పు పట్టకూడదు. ఆడవాళ్ళు సౌభాగ్యవతులు. ఒక మాట చెప్పండి మిత్రమా, మీరు ఒప్పుకోవాలి ఆ విషయం. సౌందర్య ప్లేస్లో పురుషుడు ఉంటే మీరు ఒప్పుకునే వాళ్ళ? ఇప్పటికీ ఆయన గారికి మంచి అభిషేకం జరిగేది.
అవును,
ఈ నాగా భవిత ప్లేస్ లో పురుషుడు ఉంటే అయ్యేదా? ఇంకా ఆయనను పుట్టలో పంపించేవాడు, ఏ పుట్టలోకి వెళ్ళేవాడో తెలియకపోయేది. స్త్రీ ఇంకా గౌరవించబడుతుంది. నా స్త్రీని తక్కువ చేసే అవకాశాన్ని నేను వదిలిపెట్టాను, ఖచ్చితంగా బలపరిచే ప్రయత్నమే. ఆ రోజు ఎల్లూరి శ్రీనివాస్ అఘోరి విషయంలో కూడా దుస్తుల కోసమే నా పోరాటం చేశాను, అంతేగాని ఆయన రుద్రాక్షలు, ఆయన యొక్క భక్తి నేను ఎక్కడా తప్పు పట్టలేదు. నువ్వు దుస్తులు వేసుకొని రా, నా స్త్రీ గౌరవించబడుతుంది. నువ్వు దుస్తులు వేసుకొని రా, నా జాతి గౌరవించబడుతుంది. శాస్త్రంలో అలా లేదు. చాలా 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 పిచ్చోళ్ళకు కూడా మనం వెళ్ళి రగ్గులు బొంతలు ఇస్తాం, వేసుకో కప్పుకో. మన ఇంట్లో పాత అయి ఉంటే అనాథ పిల్లలకి అని బట్టలు ఇస్తాం. ఎందుకు ఇస్తాం తెలుసా? ఇవి వృధాగా చెత్తలు పోతాయి కదా, ఎవరో ఒకళ్ళు వేసుకుంటారని ఇస్తాంగా. అంత శాస్త్రాన్ని నేను ఇలానే ఉంటా అని చూపిస్తే మరి ఎలా ఉంటావు మేము చూపిస్తామని మేము కదా. ఇది ధర్మరక్షణ.
Thank you so much. కలుద్దాం మళ్ళీ.
నమః శివాయ.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.